రాయ్ మున్నా, లేరా, అర్జెంటుగా రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, తొందరగా లేచి తయారవు.
ఏంటి రైల్వే స్టేషన్ కా? ఏమైందండి? మన చుట్టాల్లో ఎవరైనా బకెట్ అందిస్తారా ఏంటి?
ఒరే అపశకున పక్షి, జోడించుకుంటానంటే నవరంధ్రాలు మూసుకుపోతాయి, నోట్లోంచి మంచి మాటలు రావేంట్రా నీకు?
తెల్లవార లేపి అర్జెంటుగా రైల్వే స్టేషన్ కంటే ఎవరైనా ఇలాగే అనుకుంటారు. అయినా మీరు సరిగ్గా చెప్పకపోతే నాదే తప్పు. ఎంతకీ చెప్పండి, మనం ఎందుకు వెళ్తున్నాం రైల్వే స్టేషన్కి?
<laughs> ఎందుకంటావేంట్రా, నీకు ఎలాగో చదువు సంధ్య ఆపటం లేదు కదా, ఆ రైల్వే స్టేషన్లో టీ అమ్మే పని ఉంది, దాంట్లో జాయిన్ చేద్దామని తీసుకెళ్తున్నాను.
ట్రైన్లో టీ అమ్మాలా? ఏ టీ అమ్మ టీ సార్, టీ కావాలా? వేడి వేడి మిరియాల టీ ఉంది సార్. మీకు అల్లం tea special tea sir. Tea అమ్మా టీ, ఏ టీ. అమ్మో వద్దండి వద్దు, మీకు కాలు పట్టుకుంటాను, దయచేసి నన్ను అలాంటి జాబ్లో పెట్టకండి, మీరు చెప్పినట్టే వింటాను.
<laughs> ఏరా తిక్క కుదిరిందా? ఇంకెప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి, ఎందుకు, ఎలా ఇలాంటి క్వశ్చన్లు అడిగి నన్ను విసిగెందుకు?
సర్లేండి నాన్నగారు, చెప్పండి, మనం అక్కడ ఎన్ని రోజులు ఉంటాం, దాన్ని బట్టి నేను బట్టలు సర్దుకోవాలి.
రే అతి వినియోగం నటించుకు నా దగ్గర కొట్టనంటే టెంకు పగిలిపోద్ది. అయినా మనం ఏం ఊరు వెళ్ళటం లేదు, చెన్నై నుంచి మీ మాయ వస్తున్నాడు, వాడిని రిసీవ్ చేసుకోవడానికి మన ఇద్దరం వెళ్తున్నాం.
ఏంటి మా చెన్నై మాయ వస్తున్నాడా? మరి చెప్పలేమండి, కింద మీద ఊపు, మా చెన్నై మా తోపు. డింకి చక డింకి చక డింకి చక డింకి చక.
ఒరే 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 మరీ అంతలా ఊపేసుకోకరా, లూజ్ అయిపోతాయి. అయినా ఇంతకు ముందులా లేడు, బాగా మారిపోయాడంట, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమని నాన్నమ్మ ఫోన్ చేసి చెప్పింది.
మారిపోయాడా? ఇంకేంటి, పిండి పగిలి పండు అయిందనమాట. ఉండండి, నేను రమేష్ గారిని అడిగి బండి తీసుకొస్తాను, తొందరగా వెళ్ళిపోయి స్టేషన్కి మనం.
ఒరే ఒక బండి మీద ఎంతమంది వెళ్ళొచ్చురా?
ఇద్దరం,
అవును కదా, మరి ఇప్పుడు ఎంతమంది వెళ్తున్నారు ఇక్కడి నుంచి?
మీరు, నేను, రమేష్ గారు, ముగ్గురు.
కదా, అట్నుంచి ఎంతమంది వస్తున్నారా ఇంటికి?
మన ముగ్గురు, మళ్ళీ మాయతో కలిపి నలుగురు, నలుగురండి. అమ్మా
మరి ఒక బండి మీద ఎంతమంది రా వస్తారు? బుర్ర పని చేయట్లేదా? వెళ్ళి ఆటోని పిలుచుకురా.
Few moments later.
అబ్బా ఈడింతకి బయలుదేరాడో లేడో, ఈ ట్రైన్ వచ్చిందో వెళ్ళిపోయిందో.
అబ్బా నాన్నగారండి, ఉదయం నుంచి ముప్పై ట్రైన్లు వచ్చి వెళ్ళిపోయాయి. మన మాయ వచ్చాడో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. ఉదయం నుంచి ఏం తినలేదు, కనీసం ఆ సమోసాలు అనుకోనండి బాబు, కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
ఎహే ఉండరా, ఎప్పుడు తిండి తిండి అని ఓ గోల పెడుతుంటావు. ఎంతకీ మనిషి బయలుదేరాడో వచ్చాడో లేదో నా టెన్షన్లో నేనుంటే.
నాన్నగారండి, మాయ వచ్చినట్టు లేదండి, మనం ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి. అయినా మీ పీనాస్థానం తెలిసినోడు ఎవడైనా సరే మన ఇంటికి వస్తాడో చెప్పండి.
నోర్మీ కదవా, ఏం పడితే అది మాట్లాడుతావు. ఇంటికి పద, శుభ్రం సాగు కొడతాను నేను. ఏ ఆటో అబ్బి ఇట్రా.
నాన్నో, ఈయన అచ్చు మన చెన్నై మాయిలా లేడు.
ఉండడమేంట్రా, అచ్చు వాడే అయితాను. రే ఏంట్రా ఈ అవతారం, ఏంటి హడావడేంటి? <laughs> బయటకు వచ్చి నుంచుంటే ఆటో కావాలా సార్ అని అడిగాడు, అంతే ఆటో తెచ్చేసా. ఒరే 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 ఎంత పని చేసావురా. ఇప్పుడు ఆడు కానీ కేసు పెట్టడనుకో, నిన్ను నీతో పాటు ఉన్నందుకు నన్ను ఇద్దరిని తీసుకెళ్లి బొక్కలా వేస్తారా. ఒరే నీకు పుణ్యం ఉంటది, ఆడు ఆటో ఆడికి తిరిగి ఇచ్చారా బాబు. హే మర్యాదగా ఆటోలో కూర్చుంటారా? కూర్చోరా.
అది కాదు మాయ్యా.
హే ఈ భాష ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే, మర్యాద కూర్చోండి.
<laughs> నాన్నగారండి, అమ్మ మా ఆయన గారిని చూసిందనుకోండి, డైరెక్ట్ గా చెన్నై నుంచి ఆటో వేసుకొస్తాడు అనుకుంటుంది.
ఒరే మదన, కొంచెం స్లోగా పోనీరా బాబు, కడుపులో పేగులు నోట్లోంచి బయటకు వచ్చేసినట్టు ఉన్నాయి. అసలే రోడ్డు అంతా గొంతులు గొంతులు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళరా.
మా అయ్య, మనం ఇలా ఖాళీకి వెళ్ళి బదులు ఓ నలుగురిని ప్యాసింజర్లు ఎక్కించుకుందామంటే సాయంత్రం ఖర్చులకు పనికి వస్తుంది.
<laughs> అరే ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో, అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆయాసపడే ఆడది చరిత్రలో సుఖపడినట్టు లేదురా. <laughs> ఏరా తీరిందా సరదా?
Few moments later.
<laughs> ఏంట్రా ఇల్లంతా కొత్తగా చూస్తున్నావు, బయట కాలు కడుక్కుని లోపలికి రా. <laughs> నా దారి రహదారి.
మావయ్య, అది మన ఇంటి దారి కాదు, పక్కింటి ఇంటికి దారి. అసలే ఆంటీ ఒక్కటే ఉంటుంది, అంకుల్ కూడా ఊర్లో లేడు.
దాని మొగుడు ఊళ్ళో లేకపోతే ఆ విషయం నీకెలా తెలిసిందిరా?
ఏమో అండి, అప్పుడప్పుడు అలా తెలిసిపోతూ ఉంటాయంతే.
Few moments later.
Munna Munna, అరే అరే ఏంట్రా ఇందాక నుంచి గొంతు దించుకుని అరుస్తుంటే పలకవే. అరే మామ, ఎవర్రా అచ్చు రజనీ సార్లా ఉన్నాడు ఈయన.
ఏహే, రజనీకాంత్ గారు కాదురా, మా మాయ్య చెన్నై నుంచి వచ్చాడు.
అవునా? అబ్బా భలే ఉన్నాడురా ఈయన. ఛీ, ఏంట్రా ఇల్లంతలా అంటుకుంటుంది, పని మనిషి రాలేదే ఇవాళ?
అరే మామ, ఈ మధ్య దానికి బాగా బలిసిందిరా, అందుకే సరిగ్గా టైంకి రావట్లేదు. ఓ నెల జీతం ఒకటి తిప్పితే దెబ్బకి తిక్క కుదురుతలేదు దానికి.
ఏరా నీతి లేని కుక్క, మన ఇంట్లో పనిచేసే వాళ్ళని మనతో పాటు సమానంగా చూడాలని జ్ఞానం నీకు లేదా? మీ మమ్మీ డాడీ నేర్పించలేదా? రా, దీనికి పనిష్మెంట్ గా నిన్ను ఈ ఇంట్లోంచి బయటికి బహిష్కరిస్తున్నాను. బయటికి పోరా కుక్క.
<laughs> మా అయ్య అంత పని చేయకు మా అయ్య, రెండు నెలల తర్వాత ఇంట్లో నాన్ వెజ్ వండుతున్నారు, నా నోటి దగ్గర మొక్కలు ఆగేసుకోకు మా అయ్య, ప్లీజ్ మా అయ్యా.
రాయ్, ఈ రాయుడికే ఎదురు తిరుగుతావురా? కొట్టండి రా వంద కొరడ దెబ్బలు. పోనీలేరా మదను, ఏదో చిన్నపిల్లాడు వదిలేస్తే. అయినా వాడు నీ మేనల్లుడు రా, మర్చిపోయావా ఏంటి? చూడు బావా, చుట్టాలైనంత మాత్రాన ఈ రాయుడిచ్చే తీర్పులో తేడా ఉండదు. రాయుడు తీరా బండి. సరేరా మదన, ఆడి సంగతి వదిలే, ముందా టీవీ పెట్టరా, న్యూస్ వచ్చే టైం అయింది.
Yes boss. ఒరే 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 ఎంత పని చేసావురా? కొత్త టీవీ ఎందుకు రా పగలగొట్టావు?
Doctor Vaseekaran task completed.
అమ్మో, మాయ చిట్టిలా మారిపోయాడు. ఇప్పుడు ఇల్లంతా పీకి పందిరేస్తాడో ఏంటో.
అరే మామ, ఎంతటితో ఆపేస్తే మంచిదిరా, లేకపోతే ఆ రోబోలాగా ఏ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయాడు అనుకో, అమ్మో అందరినీ తీసుకెళ్లి జైలేసి కుమ్మేస్తారు, దెబ్బకి దోవలు తీరిపోద్ది అందరికీ.
అమ్మో వద్దురా బాబు వద్దు. అయినా ఈయన ఇంట్లో ఉంటే ఇలాగే గోల గోల చేస్తుంటాడు. ఎక్కడికైనా ప్రశాంతంగా బయటికి తీసుకెళ్దాంరా.
మామయ్య అలాగా గుడికెళ్ళి వద్దామా, మనసు ప్రశాంతంగా ఉంటది. ఇవాళ ఊర్లో తిరునాళ్ళు కూడా ఉన్నాయి.
అవును మావయ్య, అక్కడికి వెళ్ళిపోయానుకో నీ మనసు ప్రశాంతంగా ఉంటది. పద పద వెళ్దాం పద.
Few moments later.
అమ్మో మాయా, జనాలు ఏంట్రా ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఎలాగా?
ఏం పర్లేదు మామ, మా నాన్నగారు తెలిసిన వాళ్ళు ఈ గుళ్ళో చాలా మందే ఉన్నారు. ఆయన పేరు చెప్తే మనం డైరెక్ట్ గా దర్శనం తీసుకెళ్ళిపోతారు.
రాయ్, దేవుడి దర్శనం కూడా అడ్డదారులేంట్రా, ఇలాంటివి అరుణాచలం సహించడు.
అబ్బాబ్బాబ్బా, లైన్లోకి వెళ్ళామంటే సాయంత్రంకి వస్తాం బయటికి, కొద్దిగా ఆగుమయ్యా నువ్వు.
రాయ్, ఆ దేవుడు శాసించాడు, ఈ అరుణాచలం పాటిస్తాడు అంతే. నోరు మూసుకుంటండి.
అమ్మో అరే మామ, మీ మామయ్య అరుణాచలం క్యారెక్టర్లోకి వచ్చినట్టున్నాడు రా బాబు.
అమ్మమ్మమ్మమ్మ, ఏం జనాలరా బాబు, ఒళ్ళంతా నొప్పులు, లైన్లో శుభ్రం కుమ్మేశారురా బాబు. అబ్బా ఇంటికెళ్ళి శుభ్రం తినేసి సాయంత్రం దాకా లెగనింకా.
రాయ్, ఈ రోజు సాయంత్రం నా బర్త్డే పార్టీ ఉంది, అందరూ కూడా రావాలి. మొత్తం లిస్ట్ ఇస్తాను, అన్ని సాయంత్రం కల్లా రెడీ చేయి. డబ్బులు మాత్రం మీ బాబు నుండి తీసుకో.
Few moments later.
అరే మామ, మీ మామయ్య బర్త్డే అంటే ఏదో పది మంది ఇరవై మంది వస్తారనుకున్నాను, ఈ లీటర్ ఎంతమంది వచ్చారు? అయిపోయాడురా మీ బాబు, మొత్తం జేబీ అంతా గొల్ల అయిపోద్ది.
అవును మామ, నేను కూడా అదే అనుకుంటున్నాను. మా నాన్న చూడు ఎలా నవ్వుకుంటూ తిరుగుతున్నాడో, అసలు ఏం అర్థం కావట్లేదురా.
ఏంట్రా సెంటర్లో సెలా పలకల్లాగా అలా నిలబడిపోయారు? ఏమైంది? ఆ నోర్లు ముయ్యండి, ఏకలు దూరిపోతున్నాయి.
నాన్నగారండి, మీరు ఎంగిల్ చేతితో కాకిని కూడా తోలరు కదండి, మరి మాయ బర్త్డే ఏంటి ఎంత గ్రాండ్గా చేస్తున్నారు? డబ్బులు ఖర్చు అయిపోతే బాధ లేదా మీకు?
<laughs> పిచ్చి వెదవల్లారా, బర్త్డే అంటే మీ మావయ్యది అనుకున్నారు ఏంట్రా? కాదురా, మన సూపర్ స్టార్ రజనీ సార్దిరా.
ఏంటి ఇవాళ సూపర్ స్టార్ బర్త్డేనా? అయ్యో, నేను ఇంకా మావయ్యది అనుకున్నానండి.
<laughs> ఈ విషయం వాడు ఉదయాన్నే చెప్పాడు నాతో, కానీ చెప్పిన వద్దు అని అనిపించలేదురా. ఎందుకంటే నేను కూడా తలైవే ఫ్యానే కదా. ఎలాగో ఆయనలాగా దాన ధర్మాలు నేను చేయలేను, అంత టాలెంట్ కూడా నాకు లేదు. అందుకే ఆయన బర్త్డే రోజు ఏదో ఉడతాపత్తిగా నలుగురికి అన్నదానం చేసామనుకో మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఆయన అభిమానిగా నాకు గౌరవంగా ఉంటుందిరా. అందుకేరా ఈ ఆర్భాటం.
<laughs> సూపర్ స్టార్ బర్త్డే అంటే ఏమాత్రం హంగామా ఉండాలండి. అయినా మీరు రియల్ ఫ్యాన్ అనిపించుకున్నారండి.
<laughs> సర్లేరా, అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, హ్యాపీ బర్త్డే తలైవా.